Hello everyone, my world and plantsకి స్వాగతం. ఇది మన గార్డెన్లో వచ్చిన గవార్, ఇది గోరుచిక్కుడుకాయలు. ఇవి కూర చేసేద్దాం రండి. ఈ కూర చేసే ముందు దీని నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you. గోరుచిక్కుడుకాయలన్నీ కడిగి శుభ్రంగా నేను క్లీన్ చేసి ముక్కలు తరిగి చేత్తోనే తుంచి పెట్టాను. ఇవి వీటిలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, వెల్లుల్లిపాయ, కరివేపాకు అన్నీ మామూలే, కానీ ప్రతిదీ అన్నీ ఇవే వేస్తాం. కానీ మనం ఏంటంటే మన గార్డెన్లో వచ్చిన ఆర్గానిక్ వెజిటబుల్ కనుక ఇవి దీంతో మనం చేయటానికని ఇంత చూపిస్తున్నాను అనమాట. ఇవి మెయిన్ కదా మనకి, మనకి ఆర్గానిక్ మన చెట్టుకి వచ్చినవి ఇవి. వీటితో కూర చేయటానికి చూపిస్తున్నాను. అది స్పెషల్ అంటే అంత ప్రొసీజర్ అంతా మామూలుగానే ఉంటుంది కదా మనకి, ఎప్పుడు ఒకటే ఇదిలా ఉంటాం, చేస్తూ ఉంటాం. కానీ ఇది టేస్ట్ కానీ మనకి గార్డెన్లో వచ్చిన ఫ్రెష్నెస్ అంతా ఆర్గానిక్ గురించి మనం ఫుల్ ఫ్రెషెస్గా చేసుకుని తింటాం అన్నమాట. గోరుచిక్కుళ్ళు తుంచుకొని ఇవన్నీ తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం కడాయిలో కొంచెం నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, మిర్చీలు వేసేసి ఉల్లిపాయలు కూడా వేసేద్దాం. ఏమీ లేదు, కూర సింపులే, కానీ మనకి గార్డెన్లో వచ్చిందని ఇంత ఇదిగా హ్యాపీగా చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు ఉల్లిపాయలు సీజన్ కాదు కదా, కొత్త ఉల్లిపాయల గురించి కొంచెం ఇదిగా ఉంటుంది, అయినా బాగుంటుంది, టేస్ట్ బాగానే ఉంది ఉల్లిపాయలది. నాకు సర్ది అయ్యి కొంచెం వాయిస్ కూడా వేరేగా వస్తుంది. ఇవి వేసేసుకుని స్టవ్ హైలో పెట్టుకొని, మంట హైలో పెట్టి ఇది ఎక్కువ వేస్తూ ఉండాలి. బాగా వేగిన తర్వాత అవసరమైతే నీళ్లు పోసుకొని ఉడకపెట్టుకుంటే బాగుంటుంది. అంటే ఫ్రై చేస్తే బాగుంటుందని ఫ్రై చేస్తున్నాను నేను హైలో పెట్టి. అంటే బాగా ఫ్రై అయిన కొంచెం ఉప్పు వేసుకొని, పసుపు, కారం, కొంచెం ఇలా మెదిపేసి బాగా ఫ్రై అయింది కదా, కొంచెం నీళ్ళు పోద్దాం. నీళ్ళు పోసేసి అన్నీ పడతాయని నీళ్ళు పోసాను. నీళ్ళు పోసి హైలో పెట్టి కొంతసేపు ఉన్న తర్వాత సిమ్లో పెట్టచ్చు. వావ్, మంచిగా ఉడికిపోయింది, చక్కగా దగ్గరికి అయింది. అది చాలా సాఫ్ట్గా టేస్టీగా చాలా బాగుంది, మంచిగా అయింది. ఫినిషింగ్ టచ్ కొబ్బరి కొంచెం గ్రౌండ్ నట్స్తో గార్నిష్ చేసేసుకుందాం. అది ఇంకా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చిందా? చూడండి, బాగా అయింది. నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.